నాకు చదువులేదు అని ఎప్పుడు చదువు చదువులేదని బాధపడొత్తం భక్తికి ముక్తికి చదువులేందుకు ఆత్మశాంతి ఉంటే చాలు అదే దైవము చెరువులోన చేపకెవరు ఈత బావిలో బావిలోన కప్పకెవరు బాస అడవిలో అడవిలోన అమసెవరు ఆట నేర్పిరి ఆ చెట్టు మీద కోవిలకెవరు పూత నేర్పిరి ఆ నా పాముకెవరు సలు నేర్పిరి ఆ పుట్టిన బాలుడికి ఎవరు ఏడుపు నేర్పిరి అని మా అమ్మమ్మ నానమ్మ నాకు ధైర్యం చెప్పి నేను చదువుకోలేదని బాధపడుతుంటే ఇంకా చాలా అంటే చాలా చెప్పారు కానీ చదువు ఒక్కటే కాదు నీ ఆత్మవిశ్వాసం ముందర పనితనం పని అనేది నేర్చుకుంటే మనం చేసిన దానికి ప్రతిఫలం ఆశించకుండా ముందుకు వెళ్తే అంతా మంచి జరుగుతుందని చెప్పారు కానీ నిజంగా నేను ఎప్పుడు ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదు కానీ వాళ్ళ వాళ్ళు చెప్పింది పెద్దల మాట వింటే అది ఎప్పటికీ అని నా విషయంలో ప్రూవ్ అయింది సో అందరికీ ఒకటే చెబుతాను పెద్దల మాట అందరూ వింటే విజయమే కానీ అపజయం ఉండదు థ్యాంక్ యూ వెరీ మచ్